Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. బల్లిగా మారిన శివుడు కేదార్నాథ్ ఆలయ రహస్యాలు మీకు తెలుసా? ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కేదార్నాథ్ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలని అనుకుంటారు. అయితే కేదార్నాథ్ ఆలయం వెనుక ఉన్న రహస్యాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. హిమాలయ పర్వతాల్లో ఉండే ఈ ఆలయానికి దేశంలో ఉన్నవారే కాకుండా ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈ ఆలయం ఎన్నో పౌరాణిక కథలు, రహస్యాలతో నిండి ఉంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రాచీన నిర్మాణం. కేదార్నాథ్ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాలకు పూర్వం నిర్మించబడినదని భావిస్తారు. ఈ ఆలయం మందాకిని నది ఒడ్డున మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల ఎత్తులో ఉంది. ఆలయం నిర్మాణం మొత్తం రాళ్లతో కట్టబడింది. ఇది హిమాలయాల్లో వచ్చే భారీ మంచును, వరదలను కూడా తట్టుకుని ఇన్నేళ్లు నిలబడగలిగిందని అంటారు. ఈ ఆలయ నిర్మాణంలో పాటించిన ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. పాండవుల పౌరాణిక కథలు. పాండవులు మహాభారత యుద్ధం అనంతరం తమ పాపాల నివారణ కోసం శివుని ప్రార్థించడానికి కేదార్నాథ్ వచ్చారని విశ్వాసం. ఈ సమయంలో శివుడు భీముని నుండి తప్పించుకోవడానికి బల్లిగా మారి మట్టిలోకి దూరిపోయాడని, భీముడు ఆ బల్లిని పట్టుకుని పగలగొట్టాడని ఒక కథ ఉంది. ఈ కథ ప్రకారం శివుని వివిధ భాగాలు పంచకేదార్లలో దర్శనమిస్తున్నాయని పురాణ కథ ఉంది. తుంగనాథ్, రుద్రనాథ్, మధ్యమహేశ్వర్, కల్పేశ్వర్, కేదార్నాథ్తో పాటు ఈ నాలుగు ఆలయాలు పంచకేదారాలలో భాగంగా ఉన్నాయి. భక్తులు ఈ ఆలయాలను సందర్శించడం వల్ల శివుని ఆశీస్సులు పొందవచ్చని ఒక నమ్మకం. ఈ ఆలయాలు అంతర్గత శాంతి, ఆధ్యాత్మిక ఆవిష్కరణకు మార్గదర్శకాలుగా నిలుస్తున్నాయి. కేదార్నాథ్కు వస్తే మిగిలిన ఈ నాలుగు ఆలయాలను కూడా దర్శించుకోవాల్సిందే. రెండు వేల పదమూడవ సంవత్సరంలో వరదలు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో కేదార్నాథ్ ప్రాంతంలో భారీ వరదలు సంభవించాయి. ఈ ప్రమాదంలో ఆలయం చుట్టుప్రక్కల ఉన్న అనేక నిర్మాణాలు ధ్వంసమైనా సరే ఆలయం మాత్రం నిలిచి ఉండటం అద్భుతం. ఈ ఘటన ఆలయం ప్రాముఖ్యతను, దాని మహిమను మనకందరికీ తెలియజేస్తుంది. ఇన్నేళ్ల నుంచి ఎన్ని వరదలు, తుఫానులు వచ్చినా ఆలయం చెక్కు చెదరకుండా ఉంది అంటే అక్కడ ఏదో శక్తి ఉన్నట్టేనని అనుకోవచ్చు. శివలింగం గురించి. కేదార్నాథ్ ఆలయంలోని శివలింగం ప్రత్యేకమైనది. ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పరిచిన శిల.
ఇది శివుని మహిమాన్విత రూపమని భక్తుల నమ్మకం. ఈ శివలింగం మీద జరిగే పూజలు, అభిషేకాలు భక్తులను ప్రత్యేక అనుభవాన్ని అందిస్తాయి. హిమాలయాల్లో మహాదేవుని సన్నిధి. హిమాలయ పర్వతాలలో ఉన్న ఈ ఆలయం చాలా రహస్యాలను, గాఢమైన ఆధ్యాత్మిక అనుభవాలను కలిగి ఉంది. ఇక్కడ భక్తులు శివుని సన్నిధిని పొందడానికి అనేక కష్టాలను ఎదుర్కొంటారు. ఇక్కడికి రావాలంటే ఎన్నో కొండలు, లోయలలో దాటుకుని రావాలి. ఈ ఆధ్యాత్మిక యాత్ర భక్తుల విశ్వాసం, భక్తిని మరింతగా పెంచుతుంది. రహస్య మార్గాలు. కేదార్నాథ్ ఆలయం చేరుకునే మార్గంలో అనేక రహస్యమైన మార్గాలు ఉన్నాయి. పాతకాలంలో భక్తులు ఈ మార్గాలను ఉపయోగించి అరణ్యాల మధ్య ఆధ్యాత్మిక అన్వేషణ కోసం ప్రయాణించేవారు. ఈ మార్గాల ద్వారా ఇప్పటికీ పర్యాటకులు, యాత్రికులు కేదార్నాథ్ ఆలయానికి వెళ్తారు. కేదార్నాథ్ ఆలయం అనేది కేవలం ఒక పర్యాటక ప్రదేశం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికత, పురాణాలు, విశ్వాసాలకు నిదర్శనం. ఈ ఆలయం సందర్శించే వారికి ఎన్నో అద్భుత అనుభవాలు, ఆధ్యాత్మిక అనుభూతులు కలిగిస్తుంది. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు ఈ ప్రాచీన ఆలయ రహస్యాలను అన్వేషించి తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తారు. అలాగే నందీశ్వరుడి చెవిలో కోరికలు చెప్పడానికి నియమాలున్నాయి. సరైన మార్గం ఏమిటంటే, హిందూ మతంలో శివ ప్రధాన గుణాల్లో నందీశ్వరుడికి ప్రముఖ స్థానం ఉంది. నంది శివుడి వాహనం కూడా. ఏ శివాలయంలోకి వెళ్ళినా అక్కడ ముందుగా కనిపించేది శివుడికి ఎదురుగా ఉండే నంది. శివునికి అభిముఖంగా నంది విగ్రహం దర్శనం ఇస్తుంది. నందిని శివునికి ఇష్టమైన సభ్యునుడిగా పరిగణిస్తారు. శివయ్య సేవ నంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అంతేకాదు, శివుని ద్వారపాలకుడుగా నంది శివుని సేవిస్తాడని నమ్మకం. అందుకనే ఎవరైనా భక్తులు తమ కోరికను నంది చెవిలో చెప్పడం ద్వారా అది నేరుగా శివునికి చేరుతుందని కూడా విశ్వాసం. శివునికి నంది అంటే అపారమైన ప్రేమ. అతను చెప్పేదంతా వింటాడు కనుక నందిని ఆరాధించడం విశిష్టమైనదిగా భావిస్తారు. ఎవరైతే తమ కోరికను నందీశ్వరుడి చెవిలో చెబుతారో ఆ కోరికను శివుడు తప్పకుండా తీరుస్తాడనే వరం నందికి శివుడు ఇచ్చాడనే నమ్మకం ఉంది. ఈ విషయాన్ని పురాణ గ్రంథాలలో కూడా వివరించారు. పురాణ గ్రంథాల ప్రకారం శివుడు ఎక్కువ సమయం ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. శివుని ధ్యానంలో ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండేందుకు అతని గణనంది ఎల్లప్పుడూ కాపలాగా ఉంటుంది, శివునికి సేవ చేస్తుంది. శివుడు తపస్సు చేస్తున్నప్పుడు అతనిని కలవడానికి ఎవరు వచ్చినా తమ కోరికలను నంది చెవుల్లో గుసగుసలాడుతూ చెప్పేవారు. నందీజీ చెవుల్లో భక్తులు చెప్పే కోరికలు నేరుగా పరమశివునికి చేరి నెరవేర్చేవాడు. అందుకే నేటికీ భక్తులు తమ కోరికలు తీర్చమంటూ నంది చెవిలో తమ కోరికలు చెబుతారని నమ్ముతారు. అయితే నందీశ్వరుడి చెవిలో మాటలు చెప్పడానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. నంది చెవిలో తమ కోరికలు చెప్పడానికి సరైన మార్గం ఏమిటో ఈ రోజున మనం తెలుసుకుందాం. నంది చెవిలో కోరికలు చెప్పడానికి సరైన మార్గం, నియమాలు ఏమిటంటే, ముందుగా శివుడిని, పార్వతిని పూజించండి. దీని తరువాత నందికి నీరు, పువ్వులు, పాలు సమర్పించండి. అనంతరం అగరబత్తీలు వెలిగించి నందికి హారతి ఇవ్వండి. నందీశ్వరుడికి ఏ చెవిలోనైనా మీ కోరికలు చెప్పవచ్చు. అయితే ఎడమ చెవిలో కోరికలు చెప్పడం చాలా ఫలప్రదంగా పరిగణించబడుతుంది. నంది చెవిలో మీ కోరికను చెప్పే ముందు ఓం అనే పదాన్ని ఉచ్చరించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలు శివునికి త్వరగా చేరుతాయని నమ్ముతారు. నంది చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు ఏ కోరికను కోరబోతున్నారో దానిని మరెవ్వరూ వినకూడదని గుర్తుంచుకోండి. అందువల్ల కోరికను చాలా నెమ్మదిగా, స్పష్టంగా నంది చెవిలో చెప్పండి. కోరికను చెప్పేటప్పుడు మీరు మీ రెండు చేతులతో మీ పెదవులను దాచుకోవాలి. తద్వారా మీ కోరికను చెబుతున్న ఆ సమయంలో ఇతర వ్యక్తులకు ఆ కోరిక తెలియదు. నందీశ్వరుడి చెవుల్లో కోరికను ఇతరులకు హాని కలిగించాలని లేదా తప్పు చేయాలని కోరుకోవద్దు. అంతేకాదు, ఇతరుల గురించి చెడుగా మాట్లాడకండి. మీ కోరిక చెప్పిన తర్వాత ఖచ్చితంగా నందీశ్వర మా కోరిక తీర్చండి అని విజ్ఞప్తి చేయండి. ఒక సమయంలో ఒక కోరిక చెప్పండి. అత్యాశకు లొంగిపోక ఒకేసారి అనేక కోరికలు కోరవద్దు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.